Shri Varahimata జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇంకా నీకు కలిసి రాకపోవడానికి, అదృష్టం నీ తలుపు తట్టకపోవడానికి కారణం ఇదే బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు ఒక మంచి వార్త చెప్పడానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు ఎక్కడున్నా వెంటనే నీ సాయి మాటలు విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాటపడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ నాకు తెలుసు బిడ్డా. బాధపడకు తల్లి. నీకు కావలసిన మంచే నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించడానికి నేను నీకోసం వచ్చాను. దేనికోసము కూడా నువ్వు దిగులు పడద్దు. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమే నీకు మంచి చేస్తుందని గుర్తుంచుకో తల్లి. నీ భక్తి వల్లనే నీకొక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని నేను అందిస్తాను. మంచి నాణ్యమైన విత్తనాలు నాటితేనే కదా అందులో నుంచి మంచి చెట్టు వస్తుంది. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలు వేస్తే చెట్టు వస్తుందా చెప్పు బిడ్డా? లేదు కదా తల్లి. అలానే నువ్వు కూడా మంచి ఆలోచనలనే విత్తనాన్ని నాటుకో. మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. బిడ్డా, నాకు నిజమైన భక్తి నాకు చాలా అవసరం కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉండు. అవి నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి బిడ్డా. నిన్ను ఎవరూ కూడా అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతాయి. బాబా నువ్వే నా దిక్కని అంటున్నావు కదా, అందుకే నీకు పక్కా బలంగా మారి మీ పనులన్నిట్లో కూడా విజయం వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. నీకు దన్నుగా నేను నిలుస్తాను తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అదే నీకు జరిపిస్తాను. నీకు మంచే చేస్తానని నీకు కూడా తెలుసు తల్లి.
ఇది నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికి నీ దగ్గరికి వచ్చాను. నీకైనది ఎవరూ కూడా నీ నుంచి లాక్కోలేరమ్మా. నీకైనది ఎలా అయినా సరే నిన్ను చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగితే దాని విలువ నీకు తెలియకపోవచ్చు. ఒకవేళ నువ్వు దాన్ని సులభంగా వదిలేసుకోగలరు కాబట్టి నీ కోరిక తీర్చడం కోసం ఆలస్యం చేసి నీకు అందిస్తే నువ్వు ఆ కోరికను చాలా విలువనిస్తావు బిడ్డా. దానిని బంగారంలా కాపాడుకుంటావు. అందువల్లే తల్లి నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యమవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలని నేను అలా చేస్తున్నానే తప్ప నీ కోరికలను ఈ బాబా తీర్చకుండా ఉంటాడా చెప్పు తల్లి. నువ్వు ఎలాంటి ఆపదల్లో ఉన్నా నిన్ను రక్షిస్తాను. కాబట్టి నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా చిక్కులు వచ్చినా సరే భయపడకు. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలని ఆలోచన చేయకు బిడ్డా. అలాంటి ఆలోచన నీ దగ్గరకు కూడా రానివ్వద్దు. దేనికి కూడా నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నిన్ను నేను నడిపిస్తాను బిడ్డా. అప్పుడే కదా అందరి ముందు నువ్వు గౌరవంగా నిలబడగలవు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ కూడా అభిమానిస్తారు. మీ కుటుంబంలో వచ్చే ఆదాయంతోనే తృప్తిపడు. అతిగా ఆశపడకు బిడ్డా. ఎందుకంటే దాని తర్వాత మిగిలేది బాధ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు. ఎవరో ఏదో అన్నారని నువ్వు కలత చెందకు. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుందమ్మా. ఈ విషయం గుర్తుపెట్టుకో బిడ్డా. బాధపడితే ఎలాంటి లాభం నువ్వు పొందలేవు. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నాకు కూడా తెలుసు. అలాంటప్పుడు ఈకెందుకు తల్లి ఈ బాధ? నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు నీకు సృష్టించడానికి ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే నీకు తోడుగా నేను ఉన్నానని వారికి తెలియదు. అవి అసలు నీ దగ్గరికి రానే రావు బిడ్డా. ఆ దేవుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరి చేస్తాడు. ఎందుకో తెలుసా తల్లి? నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు తెలుసుకోవాలని. నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికని ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద వాటంతట అవే వస్తాయి బిడ్డా. నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, అది చెడు చేస్తే చెడే ఎదురవుతుందమ్మా. నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మమే నీకు శ్రీరామ రక్షగా మారుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ ఎదురు చూపులన్నీ ఫలిస్తాయి. ఇది నేను నీకిస్తున్న మాట. నీకంతా మంచే జరుగుతుంది. నాపై నమ్మకంతో ఉండు బిడ్డా. విపరీతమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు తల్లి. ప్రతిరోజు ప్రతి క్షణం అదే పనిగా ఎక్కువగా ఆలోచన చేయవద్దు. అలసిపోయినటువంటి నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డా. నీ మనసు అంటే ప్రశాంతమైనటువంటి మనసుతో బాగా నువ్వు ఆలోచించు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అటువంటిదే బిడ్డా. నీ కష్టాలతో ఎంతో అలసిపోయి ఉన్నావు కాబట్టి నీ అలసిపోయినటువంటి మనసుతో ఏది కూడా ఆలోచించవద్దు. కాసేపు ప్రశాంతంగా మనసును ఈ బాబాపై దృష్టి ఉంచి కాసేపు నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచించి చూడు బిడ్డా. అలానే నీ జీవితంలో వచ్చినటువంటి కష్టాన్ని ఎలా తొలగించుకోవాలో దానిపైనే ఆలోచిస్తూ ఉండు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేస్తూ ఉండు బిడ్డా.
ఇది నీ జీవితాన్ని ఎలా రూపొందిస్తుందో ఒక్కొక్కసారి నువ్వే చూస్తావు. నేనేమీ నీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా విసిరిపారేలేనేమో అని అనుకోవద్దు. నేను తప్పకుండా చేస్తాను. కానీ ఎప్పుడు చెప్పే మాటే మరొకసారి చెప్తున్నాను. కాస్త ఆలస్యం అవుతుంది కానీ తప్పకుండా జరుగుతుంది తల్లి. నువ్వు ఏదైతే అనుకున్నావో అది జరిగేలా నేను చేస్తాను. నా పైన విశ్వాసాన్నుంచు బిడ్డా. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ బాధను పంచుకున్నటువంటి బంధువును నేనే. నీకు సలహా కావలసినప్పుడు మీకు సలహా ఇచ్చేటటువంటి సన్నిహితుని కూడా నేనే. నీ మేలు కోరే మిత్రుని కూడా నేనే. నీకు ధైర్యాన్నిచ్చేటటువంటి ఆప్తుణ్ణి నేనే. జీవితంలో ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలనే ఆలోచన ఎప్పుడు కూడా రానివ్వద్దు బిడ్డా. నన్ను ఎన్నడూ కూడా దూరం పెట్టొద్దు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ సాయిని నువ్వు దూరం పెడతావో ఒక్కసారిగా సమస్యలన్నీ కూడా నీ చుట్టూ ముడతాయి బిడ్డా. కష్టాలన్నీ కూడా నీ చుట్టూనే ఉంటాయి. కాబట్టి జాగ్రత్త బిడ్డా. ఎప్పుడైనా సరే నేను నీ చుట్టూ ఉంటున్నాను కాబట్టి, నీతోనే ఉంటున్నాను కాబట్టి అవేవి కూడా నీ చుట్టూ ఉన్నా కూడా ఎలాంటి ప్రమాదం చేయకుండా అలానే ఆగిపోయి ఉన్నాయి. వాటిని కూడా నా చేతిని అడ్డుగా పెట్టి ఆపి ఉంచుతాను. ఎలాంటి పరిస్థితులు అయినా సరే నేను ఎదుర్కొంటాను బిడ్డా. నా భక్తుల్ని మాత్రం నేను అగాధంలో పడిపోయే విధంగా చేస్తాను చెప్పు. ఈ అవకాశం అందరికీ రాదు సుమా. మీరు ఈ సందేశాన్ని విన్నట్లయితే మీ బాబా మనసు ఎంతో నువ్వు పూర్తిగా తెలుసుకున్నట్లే. నీకు మంచి చెడుల యొక్క సమూహం గురించి వివరించాను. ఎటువైపు అడుగులు వెయ్యాలో చెప్పాను. ఎక్కువ ఆలోచనలతో సతమతమవ్వొద్దని చెప్పాను బిడ్డ. అవన్నీ కూడా నీ స్వభావంపైనే ఆధారపడి ఉంటుంది. ఇక ఏదైనా నిరంతరం నీ సాయి దర్శనం కూడా, నీ సాయి స్మరణం కూడా చేయు. నీకు ఉండేటటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా పోతాయి తల్లి. నీకు ఎలాంటి సమస్యలైనా సరే తప్పకుండా విముక్తి కలిగే విధంగా నీ సాయినాథుడు నీకు మార్గదర్శకం చేసి మంచి మార్గంలో నడిపి నీకు మంచి మంచి ఆలోచన విధానాలు కలిగే విధంగా చేస్తాను బిడ్డ. నీ మనసులో ఎంత బాధపడుతున్నావో ఆ బాధకి తప్పకుండా నేను ముగింపు పలుకుతాను బిడ్డ. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.